కొత్త ప్రభుత్వంలో కొత్తగా ఏర్పడిన కౌన్సిల్ కు మొదటి ప్రధాన ఘట్టమైన బడ్జెట్ ప్రవేశానికి శ్రీకారం చుట్టింది. 2024-25 సంవత్సరానికి గాను రూపొందించిన పాలమూరు మున్సిపల్ బడ్జెట్ను నూతన చైర్మన్ ఆనంద్ గౌడ్ కౌన్సిల్లో గురువారం ప్రవేశపెట్టారు. ఈ ఏడాదికి గాను మున్సిపల్ బడ్జెట్ 54,19,19,000గా కేటాయించినట్లు చైర్మన్ ఆనంద్ గౌడ్ ప్రకటించారు. దీనిని కౌన్సిల్ అంతా ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇక ఈ ఏడాదికి వచ్చే ఆదాయం కంటే ఖర్చులు తగ్గించడంతో మున్సిపాలిటీకి 3,58,12,000 బడ్జెట్ మిగులుతుందని చైర్మన్ ప్రకటించారు. జిల్లా కేంద్రంలోని గురువారం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ నూతన చైర్మన్ ఆనంద్ గౌడ్ల అధ్యక్షతన నిర్వహించిన బడ్జెట్ సమావేశానికి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముందుగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డితో పాటు నూతన చైర్మన్, వైస్ చైర్మన్లను మహిళా కౌన్సిలర్లు పూల బొకేలతో ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. అనంతరం నూతన బడ్జెట్ను చైర్మన్ ఆనంద్ గౌడ్ కౌన్సిల్ సభ్యులకు చదివి వినిపించారు. ఈ ఏడాది బడ్జెట్ రూపొందించిన బడ్జెట్లో పన్నుల రూపంలోనే మున్సిపాలిటీకి ఎక్కువ ఆదాయం వస్తుందని వివరించారు.
ఈనాటి బడ్జెట్ సమావేశ చర్చనీయాంశం విషయ బడ్జెట్ పద్దుల సమర్పణ. పురపాలక సంఘం మహబూబ్ నగర్ ఆర్థిక సంవత్సరం 2024-25 అంచనా బడ్జెట్ మరియు 2023-24 సవరణ అంచనా బడ్జెట్ ఆమోదం గురించి నిర్దేశము. తెలంగాణ పురపాలక సంఘ చట్టం 2019 2024-25 ఆర్థిక సంవత్సరానికి మహబూబ్ నగర్ పురపాలక వార్షిక సాధారణ అంచనా బడ్జెట్ మొత్తము 5,419.19 లక్షలు. అందులో పన్ను రాబడి నుండి 2,840.53 లక్షలు, పన్నేతర రాబడి నుండి 2,578.60 లక్షలు మరియు 2023-24 ఆర్థిక సంవత్సరానికి మిగులు బడ్జెట్ 357.38 లక్షలుగా అంచనా వేయడం జరిగినది.
ఈ ఏడాది మున్సిపల్ బడ్జెట్ 54,19,19,000. ఏడాదికి మున్సిపల్ అధికారులు రూపొందించిన బడ్జెట్. గతేడాది మున్సిపల్ బడ్జెట్ 45 కోట్ల 23 లక్షలు. ఈసారి 9 కోట్లకు పైగా పెరిగిన బడ్జెట్ అంచనాలు. టౌన్ ప్లానింగ్ విభాగం ద్వారా అదనంగా 9 కోట్లు. పట్టణంలో పెరిగిన ఇండ్ల నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులే ఇందుకు కారణం. పన్నుల రూపంలో 28,40,53,000. పట్టణవాసుల నుండి ఏడాదికి వసూలయ్యే పన్నులు మొత్తం ఇవే మున్సిపాలిటీకి ప్రధాన ఆదాయంగా చైర్మన్ ప్రకటించారు.
పన్నేతర రూపంలో 25,78,60,000. ఇవి పట్టణవాసులకు నీటిని అందించే కుళాయి బిల్లులు, భవనాల అనుమతులు, షాప్ రెంట్స్, లేఅవుట్లకు ఇచ్చే అనుమతుల ఫీజులే మున్సిపాలిటీకి ప్రధాన ఆదాయం. ఈ రెండింటి ఆదాయంతోనే పట్టణ మున్సిపాలిటీ నడుస్తుంది. ఇదే ఏడాది బడ్జెట్ కూడా దీనినే నూతన చైర్మన్ ఆనంద్ గౌడ్ ప్రకటించారు. పొరుగు సేవల ఉద్యోగుల వేతనాలకు 15,80,00,000. మున్సిపల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులకు చెల్లించే ఏడాది వేతనాల అంచనా. పారిశుధ్య నిర్వహణకు 7,71,00,000. వీటిని పారిశుధ్య వెహికల్స్, శానిటేషన్ మెటీరియల్స్ కోసం వెచ్చిస్తారు. కరెంటు బిల్లుల కోసం 3,02,00,000. నీటి సరఫరా కోసం విద్యుత్ శాఖకు మున్సిపాలిటీ చెల్లించే ఏడాది బిల్లుల ఖర్చు ఇది. రుణ వాయిదాల కోసం 2 కోట్లు. మున్సిపాలిటీకి ఏమైనా అత్యవసరం కింద రుణం తీసుకుంటే దానిని చెల్లించేందుకు రిజర్వ్ కింద ఈ నిధిని ఉంచుతారట. హరితహారానికి 10% కింద 5,41,91,000. పట్టణంలో పచ్చదనం కోసం చెట్లు నాటడం, వాటిని పోషించడం కోసం వెచ్చిస్తారు. ఏడాది ఖర్చులు 33,94,91,000. ఇవి తప్పనిసరిగా చెల్లించాల్సిన ఖర్చులు. వీటిని తగ్గించేందుకు వీలు పడదు. ఇతర నిర్వహణ ఖర్చులకు 13,57,10,000. ఇంజనీరింగ్ విభాగంలో మోటార్లు, బోర్లు, ఇతరత్ర వాటి కోసం వెచ్చిస్తారు. మురికివాడల కోసం 2,22,37,000. ఈ నిధుల్ని మురికివాడల అభివృద్ధి కోసం కేటాయింపు. అభివృద్ధి పనుల కోసం 3,19,00,000. ఈ నిధుల్ని వివిధ వార్డుల్లో అభివృద్ధి పనులకు కేటాయించారు. ఈ ఏడాది మిగులు బడ్జెట్ 3,58,12,000. ఈ ఏడాదికి మున్సిపాలిటీకి వచ్చే ఆదాయంతో పాటు ఖర్చులు పోను మిగులు కింద ప్రకటించారు. ఇక గతేడాది ప్రవేశపెట్టిన బడ్జెట్ వినియోగం మిగులుపై కౌన్సిల్లోని ఏ ఒక్కరూ చర్చించలేదు.